నేత్ర, అవయవ, దేహదానాలపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు కరీంనగర్లో పలు సంస్థలు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నాయి. నగరంలోని కిమ్స్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో జాతీయ నేత్రదాన పక్షోత్సవాల్లో భాగంగా సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం సంస్థ రూపొందించిన కరపత్రాలను విడుదల చేశారు.
అవయవ దానం చేస్తామంటూ విద్యార్థులు అతిథులచే ప్రతిజ్ఞ చేయించారు. కిమ్స్ కళాశాలలో సదాశయ ఫౌండేషన్ ద్వారా నేత్రదానంపై అవగాహన కల్పించామని కళాశాల వైస్ చైర్మన్ సాకేత్ రామారావు అన్నారు. విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. మరణించిన తర్వాత నేత్రదానం ద్వారా మరొకరికి కంటిచూపు అందించే అవకాశం కలుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ నేత్ర, అవయవ, దేహదానాలకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నేత్ర, అవయవ, దేహదానం సామాజిక బాధ్యతతో పాటు కుటుంబ సాంప్రదాయంగా భావించాలని సదాశయ ఫౌండేషన్ చైర్మన్ శ్రవణ్ కుమార్ అన్నారు. దానాల యొక్క ఆవశ్యకతను తెలియజేశామని చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో 125కు పైగా దేహదానం, 80కి పైగా అవయవదానం, 1200కు పైగా నేత్రదానాలు జరిగాయని, ఓదెలలో 120కి పైగా నేత్రదానాలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ కళాశాల వైస్ చైర్మన్ సాకేత్ రామారావుతో పాటు Sadashaya foundation chairman Shravan Kumar, journalist సంఘాల నేతలు తాడూరి కరుణాకర్, ఫౌండేషన్ ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు కిమ్స్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో మనకు సదాశివ ఫౌండేషన్ తరపున మనకి నేత్రదానము కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దాని గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. దాని గురించి వాళ్ళు యాక్చువల్గా ఫౌండర్ గారు మరియు సెక్రటరీ గారు నాకు మొన్న బిఎడ్ college మన ప్రిన్సిపల్ ఆదినారాయణ గారి ఫాదర్ చనిపోతే నేను అక్కడ 10th డేకి వెళ్ళడం జరిగింది. ఆ 10th డేలో భాగంగా నేను అక్కడ వాళ్ళ ఫాదర్ ఐ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి ఆకర్షితున్నయ్యి వాళ్ళని అడగడం జరిగింది, ఇది ఎక్కడ చేస్తున్నారు మీరు, ఏంటి దానికి మనకు కావాల్సిన కండిషన్స్ ఏంటి అవన్నీ అడగడం జరిగితే వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం సార్ మీ కాలేజ్లో, మీ కాలేజ్లో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం సార్ అని అంటే నేను పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి కాజ్, మంచి ఇనిషియేటివ్ కాబట్టి మనకు ఐస్ డొనేషన్ అనేది ఆఫ్టర్ డెత్ తర్వాతనే మనం ఐస్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి యాజ్ లాంగ్ యాజ్ మనం ఉన్నంతసేపు మనం ఏ ప్రాబ్లం ఉండదు కాబట్టి డెత్ తర్వాత మన బాడీ పరంగా మనకైతే ఎలాంటి ఉపయోగం ఉండదు కాబట్టి అట్లీస్ట్ మనం ఐస్ డొనేట్ చేస్తే వాళ్ళకి ఒక మనిషికి మనము ఉపయోగపడిన వాళ్ళం అవుతాము, మనము చాలా దానం చేసిన వాళ్ళం అవుతాము. సో ఈ మంచి కాజ్కి వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
39వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా కిమ్స్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో డైరెక్టర్ సాకేత్ గారి సహకారంతో ఈ సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో నేత్రదానం, అవయవదానం, శరీరదానం యొక్క ఆవశ్యకత తెలపడం జరిగింది. తర్వాత ఇప్పటి వరకు సదాశయ ఫౌండేషన్ ద్వారా 2 రాష్ట్రాల్లో 125 పైగా బాడీ డొనేషన్స్, అలాగే 80 పైగా అవయవ దానాలు, అలాగే 1200 పైగా నేత్రదానాలు జరిగాయి. దానికి ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలు సహకరించినందుకు, అలాగే దీనిలో అత్యధికంగా ఓదెల్లో 180 పైగా నేత్రదానం జరగడం ఒక విశేషం. దానిలో 2 గ్రామాలు కూడా గ్రామ పంచాయతీలతో ముందుకు రావడం జరిగింది, గ్రామ సభలు పెట్టి. సో ఈ సందర్భంగా అందరినీ కోరేది ఏంటంటే, మన మరణానంతరం వెలకట్టలేని నేత్రాలు, అవయవాలు, శరీరం వృధా పోనీయకుండా దానం చేసి మానవ మనుగడకు ఉపయోగపడాలని మనవి చేస్తున్నాను. Thank you.